Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత అయితే ఒక jewellery set ఆర్డర్ పెట్టుకున్నానండి. అది కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్లో. అసలుకి ఎలా వస్తుందో ఏమో అని చాలా టెన్షన్గా ఉంది. మీ ముందే ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తాను, ఎలా వస్తుందో చూద్దాం. మరి ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దామా దీన్ని? చాలా టెన్షన్గా ఉంది అసలు ఎలా వస్తుందో ఏమో అని. చాలా మంచిగా ప్యాక్ చేసి ఇచ్చారు, డ్యామేజ్ అవ్వకుండా. కాకపోతే బాక్స్ అనేది డ్యామేజ్ వచ్చిందండి, మొత్తం పగిలిపోయింది. సెట్ అయితే ఎలా ఉందండి చూడండి, మీకు కనిపిస్తుంది కదా. దీన్ని ఒకసారి ఓపెన్ చేద్దాం ఎలా ఉందో. అటు ఇటు వచ్చేసి అయితే పిన్ అయితే తీసానండి. ఇక్కడ గట్టిగా దీనికి స్టిక్ చేశారు, చిన్న పిన్ ఇచ్చి అయితే డ్యామేజ్ అవ్వకుండా. షార్ట్ లాంగ్ రెండు ఇచ్చారండి. అసలు ఎలా వస్తుందో ఏమో అని అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చిందండి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఒకసారి, మీకు కనిపిస్తుందో లేదో. ఓకే కదా. ఇది పట్టు శారీస్ మీద పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. చూసారా లుక్ ఎలా ఉందో? పట్టు శారీస్ మీదకి బాగుంటుంది, చాలా బ్రైడల్ లుక్ కనిపిస్తుంది. షార్ట్ లాంగ్ రెండు ఇచ్చారు. ఏదైనా ఒకటి పెట్టుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది. రెండు అయితే కొంచెం హెవీగా కనిపిస్తుంది అంతే. లాకెట్ అయితే ఇట్లా లక్ష్మీదేవిది లాకెట్ ఇచ్చారు, చాలా బాగుంటుందండి. ఏదైనా ఒకటి వేసుకుంటేనే బాగుంటుంది, రెండు వేసుకుంటే హెవీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ శారీ మీద సెట్ అవ్వలేదు, కానీ పట్టు శారీ మీద అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం పట్టు శారీ కట్టుకొని దాని మీద jewellery పెట్టుకొని చూపిస్తాను, అప్పుడు మీకు ఐడియా వస్తుంది ఇది ఎలా ఉందనేది. ఇక్కడ మనకు అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు అండి. ఇలా ఇచ్చారు, ఒక చిన్న పర్లు ఇచ్చారు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు ఇష్టం లేకపోతే ఇది తీసుకొని చైన్ కూడా పెట్టుకోవచ్చు. అసలు నేను ఇంత బాగా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ లక్ష్మీ హారం వచ్చింది, లాకెట్స్ అయితే ఇలా వచ్చాయి, పికాక్ లాగా వచ్చింది లాకెట్స్ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే వడ్డానం కూడా ఇచ్చారండి. ఇందులో వడ్డానం అండ్ ఇయర్ రింగ్స్, పాపడ బిళ్ళ కూడా వచ్చింది. దీని కాస్ట్ ఎంతో నేను చెప్తాను మీకు. ఇదైతే వడ్డానం అండి. వడ్డానం కూడా చాలా బాగుందండి, ఫినిషింగ్ అయితే చాలా మంచిగా ఇచ్చారు. చిన్నపిల్లలకు బాగుంటుంది, పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది. మంచి బ్రైడల్ లుక్ కనిపిస్తుంది ఈ వడ్డానం పెట్టుకుంటే, పట్టు శారీ కట్టుకొని. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇయర్ రింగ్స్ అండ్ పాపడ బిళ్ళ. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా భలే ఉన్నాయండి, చిన్నగా ఇచ్చారు చూసారా. మనం పెట్టుకుంటే కూడా చాలా బాగా కనిపిస్తుంది. jewellery set పెట్టుకొని ఇవి పెట్టుకుంటే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ పాపడ బిళ్ళ, పాపడ బిళ్ళ కూడా ఇలా ఇచ్చారు, ఇలా కనిపిస్తుంది. డ్యామేజ్ అవ్వకుండా మంచిగా బాక్సులు సెట్ చేసి ఇచ్చారు. ఇందులో పేపర్ కూడా సెట్ చేసి ఇచ్చారు. కాకపోతే బాక్స్ అనేది విరిగిపోయిందండి. ఇది షిఫ్ట్ చేస్తున్నప్పుడు మనకి డ్యామేజ్, బాక్స్ ఒక్కటి డ్యామేజ్ వచ్చిందండి అంతే. లోపల jewellery అనేది ఏం డ్యామేజ్ అవ్వలేదు. యాక్చువల్లీ నాకు చాలా jewellery సెట్స్ ఉన్నాయి, కానీ అన్నీ చాలా పెద్దగా ఉన్నాయి, ఒక్కొక్కటి చిన్నగా ఉన్నాయి, ఒక్కటి కూడా సరిగ్గా సెట్ అవ్వడం లేదు. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను jewellery set. ఇన్స్టాగ్రామ్లో తీసుకోవాలనుకున్నాను, కానీ భయం, అది ట్రస్టెడ్ పేజో కాదో, ఎలా వస్తుందో ఏమో ప్రొడక్ట్ అనేది చాలా భయంగా ఉండేది. ఇంకా దాదాపు వన్ మంత్ నుంచి వెతుకుతున్నా కావచ్చు ఒక మంచి jewellery set తీసుకుందామని. లాస్ట్లో ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే చూశాను. అందులో అయితే చాలా రీజనబుల్ కాస్ట్లో jewellery సెట్స్ అయితే చాలా మంచిగా వస్తున్నాయండి. మీకు స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేస్తాను వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే, జ్యువెల్స్ ఆఫ్ ఇనియా వల్ అని వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేరు. ఎవరైనా తీసుకోవాలనుకున్న హ్యాపీగా తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. మ్యాట్ ఫినిష్లో అయితే jewellery చాలా అంటే చాలా బాగున్నాయి. హెవీ జ్యువెలరీస్ కూడా ఉన్నాయి అండ్ సిల్వర్లో కూడా ఉన్నాయండి. మీకు ఎలా కావాలంటే అలా ఉన్నాయి. మంచి రీజనబుల్ కాస్ట్లో వస్తున్నాయి. ఈ jewellery అయితే ఈ శారీ మీద సెట్ అవ్వలేదండి. నేను మళ్ళీ ఒకసారి పట్టు శారీ కట్టుకొని మంచి దాని మీద పెట్టుకొని చూపిస్తాను, మీకు ఎలా ఉంది అనేది ఐడియా వస్తుంది. నాకైతే ఇది ట్రస్టెడ్ పేజ్ అనిపించిందండి. చాలా తక్కువ కాస్ట్లో వచ్చింది. ఈ jewellery set కాస్ట్ వచ్చేసి అయితే నైన్ ఫిఫ్టీ అండి, free shipping all over India. ఇప్పటికీ నాకు ఏమేమి jewellery సెట్స్ ఉన్నాయి అనేసి jewellery కలెక్షన్ అయితే నేను మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. అక్క నువ్వు ఇంత నిమ్మలంగా కూర్చొని వీడియో తీస్తున్నావు అంటే ఇదేదో ప్రమోషన్ వీడియోనే ఉంటుందని అనుకుంటారేమో కొంతమంది. అస్సలు ప్రమోషన్ కాదండి, నా పర్సనల్ ఒపీనియన్తో చెప్తున్నా. మీకు లైవ్లో చూపించాను కదా jewellery ఎంత బాగా వచ్చిందో, ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి వీడియో పెట్టాను అంతే ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.